హర్ హర్ మహాదేవ్ మరాఠా బంధు, నేను మీ మరాఠా వెంకట్ సోమాజీ. రామ్ రామ్ అని ప్రేమగా పిలిచే సోమాజీ ఈరోజు హరహర్ మహాదేవ్ అంటూ ఒక యుద్ధ నినాదంతో వచ్చాడు ఏంటి అనుకుంటున్నారా? అవునండి, అలాంటి ఒక ముఖ్యమైన అవసరం ఏర్పడింది ఈ ఉద్యమ నినాదంతో హరహర్ మహాదేవ్ అంటూ రావటానికి. ఇప్పటికే మీకు తెలిసే ఉంటుంది, మరాఠా రాష్ట్ర సంఘం ఆంధ్రప్రదేశ్ అనేటువంటి ఒక రాష్ట్ర స్థాయి సంఘాన్ని మనం ఆంధ్రప్రదేశ్లో ఏర్పాటు చేసుకున్నాం. ఏర్పాటు చేసుకున్న రోజు నుండి ఈ రోజుటి వరకు ఏ ఏ మరాఠా సమస్యల మీద ఎప్పుడు, ఎవరిని, ఎక్కడ, ఏ ఏ తేదీన మనం కలిసాము, ఏ సమస్యల గురించి ప్రయత్నలోపం లేకుండా వివరించాము అన్నది మీ అందరి ముందు ఉంచిన విషయం కూడా మీకు తెలిసిందే. అయితే బంధు, ఒక ఇంటికి పునాది నుంచి పైకప్పు వరకు ఈ ప్రక్రియ అన్నది ఎంత అవసరమో ఒక సంఘానికి కూడాను గ్రామ స్థాయి నుండి రాష్ట్ర స్థాయి వరకు కమిటీ అన్నది కూడా, గ్రామ స్థాయి కమిటీ, మండల స్థాయి కమిటీ, జిల్లా స్థాయి కమిటీ, రాష్ట్ర స్థాయి కమిటీ కూడా చాలా అవసరం అనేది మీ అందరికి కూడా తెలిసిన విషయమే. కానీ మరొక్కసారి మీ ముందుకు తీసుకొచ్చే ప్రయత్నం చేస్తున్నాను. ఈ సమయం అన్నది చాలా విలువైనది, చాలా ముఖ్యమైనది. ఈ సమయంలో మనందరం సంఘటితం కావాల్సినటువంటి అవసరం చాలా ఉంది కనుక ఈరోజు నేను ఈ ముందుకు ఈ విషయంతో మీ దగ్గరకు వస్తున్నాను. మిత్రులారా, ఇదివరకు ఎన్నో సంఘాలు ఏర్పడ్డాయి. మన పూర్వీకులు పెద్దలు ఎంతో శ్రమటోర్చి సంఘాలు ఏర్పాటు చేశారు. కానీ కొన్ని దురదృష్ట కారణాల వల్లనో ఎందువల్లనో మనం వాళ్ళని తప్పు పట్టాల్సిన అవసరం లేదు, అది గ్రామ స్థాయి వరకు వెళ్ళలేకపోయింది. ఈరోజు దాన్ని మనం గ్రామ స్థాయి వరకు వాళ్ళందరి ఆశీర్వాదంతో తీసుకుపోవాల్సిన అవసరం చాలా ఉంది. మనకేం అవసరం ఉంది, నాకు ఈరోజు అన్నీ బాగానే ఉన్నాయి కదా, నేను ఆర్థికంగా సామాజికంగా బాగున్నాను కదా అని మాత్రం దయచేసి అనుకోకుండా మన వల్ల 10 మందికి ఉపయోగపడుతుందనే మంచి సదుద్భావనతోటి, మంచి ఉద్దేశంతో మన పూర్వీకుల చరిత్ర మనం తెలుసుకోకపోతే కొత్త చరిత్ర సృష్టించలేమన్నటువంటి నగ్న సత్యాన్ని అర్థం చేసుకొని మీ దగ్గర సమయం, ఆర్థికంగా సామాజికంగా మేము బాగా ఉన్నాము అనుకున్నట్లయితే దేశానికి సేవ చేయండి. అలా కుదరదు అనుకున్నట్లయితే మీకున్న దగ్గర ఉన్నటువంటి సమయంతో, ఆర్థిక సామాజిక అభివృద్ధితోటి సనాతన ధర్మానికి సేవ చేయండి. అలా కూడా కుదరదు అనుకున్నట్లయితే మీ పూర్వీకులు అయినటువంటి 7 తరాల వాళ్ళు పూజించేటువంటి మీ కులదైవం కానివ్వండి, ఇంటి దైవాన్ని కానికి సేవ చేయండి. దాని వలన మీరు పూజించే ఆ దేవుని యొక్క పుణ్యఫలంతో పాటు మీ పూర్వీకుల యొక్క అత్యంత శక్తివంతమైనటువంటి ఆశీర్వాదం బలం కూడా మీకు తోడవుతుంది. అలా కూడా కుదరదు అనుకున్నట్లయితే అప్పుడు ఎంతో అదృష్టం కలిగినటువంటిది, ఎంతో పుణ్యఫలం ఉంటే తప్ప రాని దానికి గురించి మీరు సేవ చేయండి. అదేంటని అనుకుంటున్నారా? ఒక్కసారి ఆలోచించండి మిత్రులారా. ప్రపంచం మొత్తం మీద ఎన్నో దేశాలు ఉండి, ఎన్నో మతాలు ఉండి, ఎన్నో కులాలు ఉండి కూడా ఇంతటి ఘనమైన గొప్పదైనటువంటి చరిత్ర కలిగినటువంటి భరత భూమిలో సనాతనమైనటువంటి హిందూ ధర్మములో ఘనమైన వీర చరిత్ర కలిగినటువంటి దేశానికి దాస్య శృంఖలాన్ని వదిలించి అటు స్వరాజ్యాన్ని, అంటే 800 ఏళ్ళ ఈ తురష్కుల యొక్క బానిసత్వం నుంచి, బానిస సంఖ్యల నుంచి స్వరాజ్యం వైపు, దాని ప్రేరణతో ఈ నవశకంలో స్వాతంత్రం వైపుకు నడిపించినటువంటి మరాఠాల జాతిలో నువ్వు జన్మించడం అన్నది నిజంగా గొప్ప వరం కాదంటారా? అంతది గొప్ప అదృష్టం మనకు లేదంటారా? ఒక్కసారి ఆలోచించండి మిత్రులారా. ఎంతో ఘనమైన చరిత్ర కలిగినటువంటి ఇలాంటి మానవ జన్మ పొందడం, అందులో మరాఠా కులంలో పుట్టడం నిజంగా మనందరి సౌభాగ్యం. దాన్ని అర్థం చేసుకొని దయచేసి సమయం కేటాయించి అట్లీస్ట్ నువ్వు జన్మ పొందినటువంటి నీ తల్లిదండ్రులు మీకు ఇచ్చినటువంటి కులంకైనా సేవ చేయడానికి ముందుకు రండని ఒక ఉద్యమ పిలుపునిస్తూ మీ అందరికీ సాదరంగా స్వాగతం పలుకుతూ ఈరోజు నేను మీ ముందుకు వచ్చాను. కాబట్టి ఎన్నో జన్మల పుణ్యఫలం ఉంటే తప్ప దక్కని ఈ మానవ జన్మను జాతి యొక్క సేవ కొరకు అర్పించి కుటుంబం అనేదితో పాటు సంఘం అనేటువంటి బాధ్యత అనేటువంటి కుటుంబంలో కూడా మీరు పాల్గొంటారని ఆశిస్తూ, ముఖ్యంగా యువత కాలేజీలో ఉన్న స్కూళ్ళు చదువుతున్న పిల్లలైనా సరే, మీరు ఆదివార సమయంలో అయినా సరే సంఘ సేవ చేయడానికి పాల్గొనాలి. ఇప్పటి నుంచే మీరు సంఘం మన పూర్వీకుల చరిత్ర తెలుసుకోగలగాలి. దానివల్ల మన పూర్వీకుల చరిత్ర నుంచి మీకు ప్రేరణ కలుగుతుంది యువకులారా. అదేవిధంగా స్త్రీశక్తి మీ వల్లే ఈరోజు ఆ తల్లి జిజాబాయి లేకపోతే ఈరోజు భారతదేశానికి స్వరాజ్యం ఎక్కడిది, స్వాతంత్రం ఎక్కడిది? మహారాణి తారాబాయి లేకపోతే ఆ ఔరంగజేబు లాంటి క్రూడిని మహారాష్ట్రలో ఏ విధంగా చంపగలిగింది? కాబట్టి స్త్రీ శక్తి కూడా ఎంతో అవసరం. కాబట్టి ప్రతి స్త్రీ కూడా యొక్క తమ పాత్రని గుర్తించి మీరు కూడా ముందుకు వచ్చి ఈ ఉద్యమంలో పాల్గొనాలని నేను మీ అందరినీ కూడా పిలుపునిస్తూ, ప్రతి ఒక్కరు కూడా సంఘ సేవకు పాల్పడాలని, భాగస్వాములు కావాలని కోరుకుంటున్నాను. యువత, మీరు ఈ సంఘ సేవలో పాల్పంచుకున్నట్లయితే ముఖ్యంగా మీకు ప్రేరణ, ఒక ఆదర్శవంతమైనటువంటి మంచి భవిష్యత్తుకి నాంది కలిగినటువంటి దారి ఏర్పడడంతో పాటు స్కిల్స్ అనేవి పెరుగుతాయి మిత్రులారా. స్కిల్స్ ఏ విధంగా పెరుగుతాయంటే, ఒక వ్యక్తితో ఎలా మాట్లాడాలి, ఒక సమూహంతో మనం ఎలా పనిచేయాలి, ఒక సంస్థగా ఎలా ఉండాలి, ఒక లీడర్గా మనం ఎలా ఎదగాలి, ఒక నాయకుడిగా మనం ఎలా ఎదగాలి అనేటువంటి గొప్ప లక్షణాలు మీకు ఇక్కడి నుంచి అలవాటు చేసుకోవడానికి ఇది ఒక మంచి అవకాశం అని మీరు అందరూ కూడా దీన్ని గమనించాలని నేను మరీ మరీ కోరుతున్నాను మీ అందరినీ కూడా. కావున అందరూ భాగస్వాములు అవ్వండి, ఈ మానవ జన్మను సార్థకం చేసుకుందామని చెప్పి నేను మీ అందరినీ కోరుతూ, రాష్ట్ర స్థాయి నుంచి గ్రామ స్థాయి వరకు మరాఠా రాష్ట్ర సంఘం యొక్క లక్ష్యాలు సాధనలలో భాగస్వాములయ్యి మనందరం కలిసి పనిచేసి ఈ మరాఠాలను ఐక్యతంగా ఉంచి మరాఠాల సామాజిక ఆర్థిక అభివృద్ధికి ఒక దారిని ఏర్పాటు చేద్దామని మీ అందరినీ అర్థిస్తూ నేను మీ మరాఠా వెంకట్ సోమాజీ. భారత్ మాతా కీ జై, సనాతన ధర్మ కీ జై, మరాఠాల ఐక్యత వర్ధిల్లాలి. జై భవానీ, జై శివరాయ్, జై జిజావ్, జై శంభోరాజే.